హాయ్ అందరికీ, ఈరోజు వ్లాగ్ వచ్చేసి మేమంతా ఫ్యామిలీతో కలిసి ముంబై లోకల్ ట్రిప్కి బయలుదేరాం. పిల్లల వెకేషన్ స్టార్ట్ అయ్యి చాలా రోజులైంది, ఎక్కడికి తీసుకెళ్ళట్లేదు అంటుంటే సరే అని చెప్పి ఈరోజు సిఎస్టి ప్లాన్ చేసాము. Gateway of India, Taj hotel, అలానే మెరీన్ డ్రైవ్, అలానే అక్కడ కొంచెం మార్కెట్స్ ఉంటాయన్నమాట. హోల్సేల్ స్టేషనరీస్ తీసుకుందామని చెప్పి స్టార్ట్ అయ్యాము. ఇంటి దగ్గర నుంచి 2 to 3 kilometre దూరంలో మాకు స్టేషన్ ఉంటుంది లోకల్ ట్రైన్కి. ఈ లోకల్ ట్రైన్లో వెళ్తేనే చాలా ఈజీగా రీచ్ అవుతాము, ట్రాఫిక్ లేకుండా. అందుకని లోకల్ ట్రైన్కి స్టార్ట్ అయిపోయాము మేము. చూస్తున్నారు కదా, ఇది మా నియర్ బై స్టేషన్ అన్నమాట. స్టేషన్కి వచ్చేసాము. మా బావగారు వెళ్ళి టికెట్స్ కోసం వెళ్ళారు. మేము పిల్లలతో పాటు వెళ్తున్నా నేను. మా చిన్న బాబు యాక్టింగ్ బాగా చేస్తాడండి. వాడు కళ్ళజోడు పెట్టుకున్నాడు కదా అని చెప్పి యాక్టింగ్ చేస్తున్నాడు, కనబడట్లేదు అని చెప్పి. మేము స్టేషన్కి వచ్చేసాము. స్టేషన్ ఇక్కడ నుంచి మేము సిఎస్టికి 1.5 అవర్ దాకా పడుతుంది. ఇక్కడ లోకల్ ట్రైన్ ఎక్కువ ప్రిఫర్ చేస్తూ ఉంటారు ఇక్కడ వాళ్ళందరూ. నాకు లోకల్ ట్రైన్ అంటే చాలా భయం, చాలా రష్ ఉంటుంది. మనం ఎక్కినప్పుడు ఖాళీగా ఉన్నా కూడా వచ్చే స్టాప్స్ కొద్ది ఎక్కుతూ ఉంటారు, అసలు నిల్చోవడానికి కూడా ప్లేస్ ఉండదు. లేడీస్ కోచ్లు ఉంటాయి, అవి కూడా అలానే అండి. జాబ్ చేసే వాళ్ళు కానీ, స్టడీస్ పరంగా కాలేజ్ స్కూల్స్కి వెళ్ళే వాళ్ళందరూ చాలా మాక్సిమం లోకల్ ట్రైనే ప్రిఫర్ చేస్తారు, ట్రాఫిక్ ఉండదని చెప్పి. ఇక్కడ మేము సముద్రం పై నుంచి వెళ్తున్నాం అన్నమాట. చూస్తున్నారు కదా, చాలా సేఫ్టీ కూడా ఉంటుంది. ఈ లోకల్ ట్రైన్ లో ఎక్కేటప్పుడు దిగేటప్పుడు మాత్రం చాలా కేర్ఫుల్ గా ఉండాలి. ఎవరి చైన్లు పోతాయో కూడా తెలియదు, ఎవరి చేతులు పోతాయో కూడా తెలియదు. అందుకే నేను ఎప్పుడు ఒక్కదాన్ని ఎప్పుడు బయటికి రాను. ఇది ఫస్ట్ టైం ఫ్యామిలీతో కలిసి రావడం ట్రైన్ లో. ఇంతకుముందు మా వెహికల్ ఉండేదన్నమాట. వెహికల్ ఉంటే వెహికల్ తో అలా వచ్చే వాళ్ళం. ఎవరైనా ఊరు నుంచి వచ్చినప్పుడు వాళ్ళని తీసుకొని రావడం తప్ప మేమైతే వచ్చింది లేదు. ఇక్కడ కూరగాయలు కూడా ఎలా వేస్తారో కూడా నేను చూపిస్తానండి. ఇప్పుడు ఒక్కసారి నేను ట్రైన్ లో ఎంత రష్ ఉందో చూపిస్తాను. అసలు చూసారు కదా, పక్కన అసలు నిల్చోడానికి కూడా ప్లేస్ లేదు. వెజిటేబుల్స్ ఎలా వేస్తారో మీకు ట్రైన్ విండోలోంచి చూపిస్తున్నాను కదా. చిన్న చిన్న మళ్ళు లాగా చేసి ట్రైన్ ట్రాక్స్ మధ్య సందులో కూడా ప్లేసెస్ ఉంటాయి కదండి, అలా వేస్తారు. ఇవి అన్ని సైడ్ ప్లేస్ లోనే వెజిటేబుల్స్ వేసి అమ్ముతారనమాట. టేస్ట్ అస్సలు బాగుండదు. ప్రైజెస్ కూడా చాలా ఎక్స్పెన్సివ్ గా ఉంటాయి ఇక్కడ వెజిటేబుల్స్. నియర్ బై మనము సిఎస్టి స్టేషన్ దగ్గరలోకి వచ్చేసాము. చూసారు కదా, ఇక్కడ అంతా ఎంత మాస్ ఏరియా లెక్క ఉంటదంటే జోపడిపట్టీలు ఇవన్నీ చెత్త ట్రాక్స్ పక్కనే ఉంటాయి, అస్సలు నీట్గా ఉండవు ఇక్కడైతే. కొద్దిగా మేమున్న ఏరియాకి వెళ్ళైతే కొంచెం బాగుంటుంది. చూస్తున్నారు కదా, ట్రాక్స్ పక్క పక్కనే ఇల్లులు, అవి కూడా చాలా చిన్న చిన్న రూమ్స్ ఉంటాయి, నీట్గా ఉండవు. ఫైనల్ గా మేము సిఎస్టి రీచ్ అయిపోయాము. ఇవన్నీ చాలా పెద్ద స్టేషన్ అనమాట, జంక్షన్ టైప్ లో ఉంటుంది. ఈ సైడ్ నుంచి వచ్చేసాము మేము. ఇది మొత్తం స్టేషన్. సిఎస్టి అంటేనే ఫుల్ ఫామ్ ఛత్రపతి శివాజీ టెర్మినల్ అని అర్థము. ఇది మొత్తం సిఎస్టి స్టేషన్ అన్నమాట. చాలా పెద్దగా ఉంటుంది. ఆ కాలంలో ఏ రాజులు పరిపాలించారో. చాలా బాగుంటాయండి ఇక్కడ సిఎస్టి లో బిల్డింగ్స్ అనేవి కూడా.
అండ్ చాలా ఇంకా పురాతనమైన బిల్డింగ్స్ కూడా ఉంటాయి. ఇది మెయిన్ ఎంట్రన్స్ అన్నమాట. ఇక్కడ నుంచి వెళ్తున్నాం మేము క్యాబ్ మాట్లాడుకుందామని. సిఎస్టి స్టేషన్ పక్కనే ఇంకో బిల్డింగ్ బాగుంది నాకు, నేను ఫస్ట్ టైం చూస్తున్నాను ఇది. దీన్ని కూడా ఒకసారి చూపిస్తున్నా చూడండి. ఇది మొత్తం సిఎస్టి స్టేషన్. మా పిల్లలు డబల్ డెక్కర్ బస్ లో వెళ్దాం అనుకునేసరికి ఆ డబల్ డెక్కర్ ఫుల్ అయిపోయింది. క్యాబ్ కి మేము గేట్ ఆఫ్ ఇండియా దగ్గరికి వచ్చేసాము. మా పిల్లలు పెద్ద బాబుకు మాత్రం చాలా తక్కువ అండి బయట రావడం కానీ ఇంట్రెస్ట్, అంత ఇంట్రెస్ట్ చూపడు. మా చిన్న బాబు మాత్రం షాపింగ్ అన్నా బయట తిరగడం అన్నా పండగ చేసుకుంటాడు వాడు. వచ్చేసామన్నమాట గేట్ ఆఫ్ ఇండియాకి. ఇది గేట్ ఆఫ్ ఇండియా ఎంట్రన్స్ అండి. ఏదో వర్క్ జరుగుతుంది, ప్లస్ చాలా ఈవెంట్స్ కూడా జరుగుతూ ఉంటాయి ఇక్కడ. అంత డెకరేషన్ చేస్తున్నారనమాట. మేము చాలా తక్కువ టైంలో ఒక రౌండ్ వేసొద్దామని చెప్పి తీసుకొచ్చాము. ఇది తాజ్ హోటల్, చాలా బాగుంటుంది తాజ్ హోటల్. దాని పక్కన ఉన్నది కూడా తాజ్ హోటలేనండి. రెండు తాజ్ హోటల్ అనమాట. చూసారు కదా ఎంత అందంగా ఉందో అసలు, సముద్రం పక్కన బోట్స్ అన్ని అసలు చాలా బాగుంటుంది. మేము ఒక్కసారి బోటింగ్ చేసామనుకుంటా ఈవినింగ్. ఇప్పుడు కూడా మా చిన్న బాబు బోటింగ్ చేద్దాం అనుకుంటున్నాడు. కాకపోతే మేము షాపింగ్కి వెళ్ళాలని చెప్పి టైం పడుతుందని చెప్పి వచ్చేసాము. మ్యాంగోస్ ఉంటే మ్యాంగోస్ తీసుకున్నాము. కొంచెం కారం ఉప్పు చల్లి అమ్ముతారు అక్కడ, బాగుంటాయి. చాలా పుల్లగా ఉన్నాయి.
బాబుకి ఏదైనా
కొత్తగా కనిపిస్తుంది కావాలంటాడు, అది ఇప్పించేదాకా వాడు వదలడు అనమాట. అందుకే ఇప్పించాను, కానీ చాలా చాలా పుల్లగా ఉన్నాయి. ఇక అక్కడ నుంచి మళ్ళీ స్టార్ట్ అయిపోయాము మేము గేట్ ఆఫ్ ఇండియా దగ్గర నుంచి. ఎక్కువసేపు ఏమి ఉండలేదండి, జస్ట్ అలా ట్రిప్ అని చెప్పి చూపించాను. ఈ వాటర్ అంతా ఉంది కదండి, ఇప్పుడు సమ్మర్ అని చెప్పి వాటర్ అనేది చాలా తక్కువగా ఉంది.
అసలు
వర్షాకాలం వస్తే అసలు చూడబుద్ధి కూడా కాదు, నాకు అంత భయం వేస్తుంది అనమాట. మొత్తం రోడ్డు పైకి వాటర్ వచ్చేస్తూ ఉంటది. న్యూస్ లో చూస్తూ ఉంటాం కదా, ఎవరొకరు స్టేటస్ పెడుతూ ఉంటారు, అలా చూడడం తప్ప డైరెక్ట్ గా రైనీ సీజన్ లో అసలు ఇంట్లోంచి బయటికి వెళ్ళాం మేమైతే. బాగా భయం వేస్తుంది ఇక్కడ, అంత సేఫ్టీ కూడా కాదు. ఫోటోలు దిగమంటే మా పెద్ద బాబుకి అస్సలు ఫోటోలు అంటే ఇంట్రెస్ట్ ఉండదండి. వాడికి బలవంతంగా బ్లాక్ మెయిల్ చేసి ఫోటోల కోసం నిల్చోబెడతాము. మా చిన్న బాబుకి బాగా ఇంట్రెస్ట్. ఇది తాజ్ హోటల్ ముందు నుంచి తీసుకెళ్తున్నాను, ఒకసారి చూపిద్దామని చెప్పి. అక్కడ ఎంట్రన్స్ అనేది కొంచెం క్లోజ్ గా ఉందన్నమాట. అవంతా డెకరేషన్ చేస్తున్నారని చెప్పి, లేకపోతే ఈజీగా ముందుకు వచ్చేయచ్చు తాజ్ హోటల్ ముందు. నెక్స్ట్ టైం ఎప్పుడైనా వెళ్ళినప్పుడు మీకు తాజ్ హోటల్ ముందు నుంచి మినిమం ట్రై చేస్తాను, లోపలికి వెళ్ళి కూడా ఒకసారి చూపిస్తాను మీకు. అక్కడ నుంచి మెరీన్ డ్రైవ్కి వచ్చేసామండి. మెరీన్ డ్రైవ్ కూడా నియర్ బై ఉంటుంది. ఇక్కడ స్ట్రీట్ షాపింగ్ అనేది చాలా బాగుంటుందండి. మెయిన్ లేడీస్ అయితే ఈ స్ట్రీట్ షాపింగ్ ఎక్కువ ప్రిఫరెన్స్ చేస్తారు. మా పిల్లలతో అది కష్టం ఈరోజు, అందుకనే ఈరోజు నా వంతు అసలు ఏం లేదు, ఓన్లీ వాళ్ళ కోసం అని వచ్చాను నేను. మెరీన్ డ్రైవ్ దగ్గరికి వచ్చేసాము. మెరీన్ డ్రైవ్ ముందుగానే ఎయిర్ ఇండియా ఆఫీస్ ఉంటుంది. అది కూడా చాలా పెద్ద ఆఫీస్ అన్నమాట. చూసారు కదా, ఒకసారి బిల్డింగ్ చూపిస్తాను. ఇక్కడ బిల్డింగ్ ముందు నిల్చొని తల పైకెత్తి చూడాలి. అది మా పిల్లలకి లంచ్ అంటుంటే దాని పక్కన ఎయిర్ ఇండియా ఆఫీస్ ముందే అలా స్టాల్ పెట్టున్నారనమాట. అక్కడ తినిపించుకొని వచ్చేసాను. ఇది మెరీన్ డ్రైవ్ పాయింట్. ఇది చుట్టూ సముద్రం చుట్టూ బిల్డింగ్స్ ఉంటాయి. ఒకసారి చూస్తున్నారు కదా.
ఆ లాస్ట్ నుంచి ఉంటదన్నమాట. స్టార్టింగ్ పాయింట్ అనేది ఇటు ఉంటుంది. నేను చూపిస్తున్నాను కదా, ఈ 3 బిల్డింగ్స్ ఉంది కదండి. 3 బిల్డింగ్స్ లో ఒక మధ్యలో ఉన్న బిల్డింగ్ ఏమో ఓబరాయ్ హోటల్. తాజ్ హోటల్ తర్వాత ఈ ఓబరాయ్ హోటల్ ఇక్కడ పెద్ద ఫేమస్ అన్నమాట. చూస్తున్నారు కదా, ఇప్పుడు ఎండింగ్ అనేది ఇటు ఉంటుంది. స్టార్టింగ్ నుంచి ఎండింగ్ దాకా చాలా 3-4 కిలోమీటర్లు ఉంటుంది. ఇక్కడే వాంఖడే స్టేడియం కూడా ఉంటుందన్నమాట. నేను వాంఖడే స్టేడియం కూడా చూపిస్తాను ఒకసారి. నెక్స్ట్ టైం వచ్చినప్పుడు మాత్రం మీకు తప్పకుండా మొత్తం ప్లేసెస్ చూపిస్తాను. ఇక్కడ స్టార్టింగ్ నుంచి కొంచెం జూమ్ చేసి చూపిస్తున్నాను ఓబరాయ్ హోటల్ని. మధ్యలో రాసుంది రెడ్ లెటర్స్ తో. అలానే ఎండింగ్ అనేది కూడా చూపిస్తాను. ఇక్కడ కూడా వర్షాకాలం వస్తే అసలు చూడలేమండి, వాటర్ అంతా రోడ్డు పైకి వచ్చేస్తూ ఉంటుంది. ఎండింగ్ అనేది అసలు చూడండి మా సర్కిల్ గా ఎలా ఉందో అక్కడ దాకా ఉంటుంది, అంత పొడుగ్గా ఉంటుంది. అక్కడ నుంచి వచ్చేసాం. మళ్ళీ ఎక్కువసేపు పిల్లలు తీసుకొని నాకు భయం వేస్తుంది వాటర్ దగ్గర ఉండాలంటే. అక్కడ లైట్స్ కనిపిస్తున్నాయి కదండి స్తంభాల్లాగా, అదే వాంఖడే స్టేడియము. నేను కొంచెం జూమ్ చేసి చూపిస్తున్నాను చూడండి. అక్కడ నుంచి దారి లేదనమాట, దాని కొంచెం ముందు నుంచే రైట్ టర్న్ ఉంది, అప్పటికి కొంచెము కనిపిస్తుంది. ఈ వాంఖడే స్టేడియంకి మేము ఎప్పుడు రాలేదులే కానీ డివై పాటిల్ స్టేడియంకి వెళ్ళాము. పెద్దబాబు చిన్నగా ఉన్నప్పుడు ఫుట్బాల్ మ్యాచ్ చూడడానికి ఒకసారి వెళ్ళాము. Plus 2-3 years before women's IPL match అయితే ఒకసారి వెళ్ళామన్నమాట. మళ్ళీ మెరీన్ డ్రైవ్ దగ్గర నుంచి క్యాబ్ తీసుకొని స్టార్ట్ అయిపోయామండి. ఇప్పుడు క్రాఫోర్డ్ మార్కెట్కి వెళ్తున్నాము. ఈ క్రాఫోర్డ్ మార్కెట్లో అన్ని హోల్సేల్ ఉంటాయి. ఇక్కడ నుంచే అన్ని తీసుకెళ్లి నియర్ బై షాప్స్ వాళ్ళు సేల్స్ చేస్తూ ఉంటారు.
ఇక్కడ
చాలా స్ట్రీట్ షాపింగ్ ఉంటుందండి. కొంచెం సైడ్స్ చూస్తున్నారు కదా, ఇక పిల్లలతో అవ్వదని చెప్పి నేను వదిలేసాను. నేను మాక్సిమం షాపింగ్ అనేది శారీ షాపింగ్స్ అయితే హైదరాబాద్ ప్రిఫర్ చేస్తాను. నా ఫేవరెట్ ఆర్కే కలెక్షన్ అన్నమాట. మళ్ళీ డ్రెస్సెస్ అయితే ట్రెండ్స్ కానీ ఎప్పుడైనా సడన్లీ ఏ షాప్ లో నచ్చినా తీసుకుంటాను, అలా ఏమి ఉండదు. ఆడపిల్లలు ఉంటే కొంచెం షాపింగ్ అనేది పెరుగుతది. ఇద్దరు అబ్బాయిలే కదండి, వాళ్ళ ముందు మన షాపింగ్స్ అసలు పనికిరావు, వాళ్ళకి ఇంట్రెస్ట్ కూడా ఉండదు. ఇక్కడ చాలా పెద్ద పెద్ద మార్కెట్స్ ఉంటాయండి, హోల్సేల్ కి సేల్ చేస్తారు, చాలా బాగుంటాయి. ఇదంతా పెద్ద మార్కెట్స్ అన్నమాట. ఇక్కడ మంగళదాస్ మార్కెట్ అని చెప్పి, క్రాఫోర్డ్ మార్కెట్ అని చెప్పి చాలా పెద్ద పెద్ద మార్కెట్స్ ఉంటాయి. లోపలికి వెళ్తే నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడు చూపిస్తాను. పిల్లలు వద్దు అంటుంటే నేను బయటకు వచ్చేసాను అనమాట. ఇక్కడ అన్ని హోల్సేల్ గా తక్కువ ప్రైస్ లో దొరుకుతున్నాయి. నేను వాళ్ళకి సంవత్సరానికి సరిపడా నోట్ బుక్స్, అలానే స్టడీ టేబుల్స్, వాళ్ళకి కావాల్సిన థింగ్స్ అన్ని తీసుకున్నా ఇక్కడ నుంచి. నాకు లాస్ట్ టైం వచ్చినప్పుడు నేను అన్ని ఎంక్వైరీ చేసుకొని వెళ్ళాను వరలక్ష్మి వ్రతం అప్పుడు.
గిఫ్ట్స్ అనేది నేను ఇక్కడ నుంచి తీసుకెళ్ళాను అనమాట. నాకు చాలా తక్కువ కనిపించింది. అలానే వీళ్ళకి స్టేషనరీ సంవత్సరానికి సరిపడా ఒకేసారి తీసుకుందాం. మా హస్బెండ్ తను ఏం చెప్పరు, ఏం కావాలన్నా నాకే అడుగుతూ ఉంటారు. ఒక్కొక్కసారి మనకి టైం లేనప్పుడు కూడా అన్నీ చేసుకోలేము కదా అని చెప్పి నేను ఒకేసారి పెట్టుకుంటున్నాను. హోల్సేల్లో అయితే ఇంకా కొంచెం తక్కువ ప్రైస్కి వస్తుందని చెప్పి వాళ్ళకి ఇయర్ సరిపడా స్టేషనరీ నోట్ బుక్స్ కానీ అన్ని ప్రతి థింగ్స్ అని తీసుకున్నా ఇక్కడ నుంచే. ఇక మ్యాంగోస్ కోసం వచ్చేసాము. దాని ఆపోజిట్లోనే చాలా పెద్ద ఫ్రూట్ మార్కెట్ ఉంటుంది. ఇక్కడ ఒక బాక్స్లో 7 డజన్లు ఉన్నాయన్నమాట. 7 డజన్లు ఒక బాక్స్ తీసుకున్నాము. చూస్తున్నారు కదా ఎలా ప్యాక్ చేస్తున్నారో, చాలా బాగున్నాయి. ఇక్కడ కూడా కొంచెం తక్కువకి వస్తాయి. మా దగ్గర అయితే చాలా ప్రైజెస్ ఉంటాయండి. అలానే నేను అక్కడ బ్యూటీ ప్లేస్ అని చెప్పి ఒక ప్లేస్ చూసుంటారు బోర్డు వీడియోలో. ఆ బ్యూటీ ప్లేస్ కూడా హోల్సేల్ అండి, అక్కడ చాలా తక్కువకి వస్తాయి. నేను ఎప్పుడు వచ్చినా నాకు కావాల్సింది నేను అక్కడ నుంచి కొంచెం పర్చేస్ చేసుకుంటాను. బయట నుంచి కంపేర్ చేస్తే 30 to 40% డిస్కౌంట్లో నాకు దొరుకుతుంది. నేను ఇప్పుడు నాకు కావాల్సినవి అన్ని తీసుకున్నాను అనమాట. పిల్లలు ఏం రాలేదు లోపలికి, నేను ఒకదాన్ని ఇలా తీసుకుని వచ్చేసాము. లగేజ్ ఎక్కువైందని చెప్పి మేము క్యాబ్లో రిటర్న్ అయిపోయామన్నమాట పిల్లలతో కలిసి. చూస్తున్నారు కదండి, వీటీ నుంచి రిటర్న్ అయిపోయాము. ఇక్కడ నేను ఒక మీకు బిల్డింగ్ జూమ్ చేసి చూపిస్తాను. కొంచెం గుళ్ళాగా చిన్న రెండు పెద్ద బిల్డింగ్ పక్కన చిన్నవి ఉన్నాయన్నమాట, కొంచెం టెంపుల్ మోడల్లో. అవి సీతా గీత అని చెప్తారు ఇక్కడ బిల్డింగ్ పేర్లు. వాళ్ళిద్దరు సిస్టర్స్ అన్నమాట. సిస్టర్స్ అని చెప్పి పక్క పక్కనే బిల్డింగ్ ఉండి సీతా గీత అని పేరు పెట్టుకున్నారు. స్టార్టింగ్ లో వచ్చినప్పుడు నేను కొంచెం ముంబై ట్రిప్ మొత్తం వేసినప్పుడు చూశాను దగ్గర నుంచి, చాలా బాగుంది. మేము వీటి నుంచి ఇక సిఎస్టీనే వీటి అని కూడా పిలుస్తారండి. అక్కడ స్టార్ట్ అయిపోయాం మేము క్యాబ్ లో.
ఇక్కడ నుంచి
మెయిన్ సిటీ నుంచి తీసుకురాకుండా ఇది న్యూ బ్రిడ్జ్ అనమాట. ఇది మొత్తం సముద్రం పై నుంచి ఉంటుంది. ఆల్మోస్ట్ 30 కిలోమీటర్స్ 30 మినిట్స్ అనుకోండి. అటల్ సేతు అని చెప్పి గూగుల్లో సెర్చ్ చేసినా కూడా వచ్చేస్తుంది. చాలా బాగుంటుంది ఇది సముద్రం పై నుంచి బ్రిడ్జ్. దీన్ని కూడా మోదీ గారే ఓపెనింగ్ చేశారన్నమాట. చాలా బాగుంటది. చూస్తున్నారు కదండి వ్యూ అనేది. ఇప్పుడు అనేది సేఫ్టీ పెట్టేశారు. రీసెంట్లీ 3-4 ఇన్సిడెంట్స్ జరిగినాయి అని చెప్పి. ఇక నియర్ బై వచ్చేసాము. కొండలు చూసాక మొత్తం రాళ్లతో ఉన్నాయి. రాళ్ళను బ్రేక్ చేసి రోడ్డు చేశారు. మా నియర్ బై ఇక్కడ ఎయిర్పోర్ట్ పడుతుంది. ఎయిర్పోర్ట్ పడితే మాకు కొంచెం హ్యాపీగా ఉంటుంది, ఈజీగా వచ్చేయచ్చు అనమాట ఇక్కడ నుంచి మేము హైదరాబాద్. ఆ వ్యూ అనేది నేను చూపిస్తాను. ఎయిర్పోర్ట్ వర్క్ జరుగుతుంది, లాస్ట్ ఫినిషింగ్ లో ఉందన్నమాట. ఆల్మోస్ట్ ఇంకో 1 ఇయర్ లోపు ఎయిర్పోర్ట్ వర్క్ కూడా కంప్లీట్ అయిపోతుంది.
ఇంకో
చాలా బాగుందండి. లాస్ట్ టైం మేము వచ్చినప్పుడు చూసాము, ఇప్పుడు కూడా మీకు ఒకసారి చూపిస్తాను. ఇది మా దగ్గరలో ఉంటుంది కాబట్టి ఇక్కడ నుంచి మేము 15 మినిట్స్ అనమాట. మెయిన్ బాంబేలో ఉన్న ఎయిర్పోర్ట్కి వెళ్ళాలనుకుంటే మేము 1 అవర్ పడుతుంది. చూస్తున్నారు కదా, నియర్ బై వచ్చేసిందంటే టెన్షన్ ఉండదు. ఫైనల్గా మేము ఇంటికి రీచ్ అయిపోయాము. మేము తీసుకొచ్చిన సామాన్లు ఒకసారి చూపిస్తాను. దీంట్లోని స్టేషనరీ సామాన్లు ఉన్నాయి, స్టడీ టేబుల్స్ అన్నమాట. 2 in 1 white board and study table గా యూజ్ చేసుకోవచ్చు. అలానే నేను ఎప్పుడో షూట్ చేసుకున్నానండి.
ఈ వీడియో.
నా ప్రజెంట్ వాయిస్ అనేది కోల్డ్ అనమాట, హెల్త్ బాగాలేదని చెప్పాను కదా. ఇప్పుడు కొంచెం పర్వాలేదు, కొంచెం వాయిస్ ఇన్ఫెక్షన్ ఉందన్నమాట. నేను ఏమేమి షాపింగ్ చేశానో మీకు కావాలనుకుంటే నాకు కామెంట్ చేయండి, నేను మీతో షేర్ చేస్తాను. ఈ వ్లాగ్ మీకు ఎలా అనిపించిందో చెప్పండి. బాయ్ అండి.